నమస్తే, welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి జీడిపప్పు mushroom curry తయారు చేస్తాను. ఎలా చేయాలో వీడియో చూపిస్తాను, రండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ముందైతే జీడిపిక్కలు ముందు ఇలాగా కట్ చేసుకోవాలి రాసుకుని. ఇప్పుడు కొంచెం బియ్యం పిండి కూడా రాసుకోవాలి. నూనె రాసుకున్నాక పైన బియ్యం పిండి కూడా రాసుకుంటే పొక్కకుండా ఉంటుంది. కత్తిపీటతో కూడా బాగా వస్తుంది ఈజీగాను. ఇలాగా కత్తిరించుకుని కట్ చేసుకున్నాక ఈ లోపల ఉన్న పిక్కని అలా తీయాలి. ఇవన్నీ అలా తీసినవి. దీనికి మళ్ళీ చిన్న పొర ఉంటుంది పైన, ఆ పైన పొర కూడా తీసేసుకుంటే లేకపోతే కొద్దిగా చిరిచేది వస్తుంది. ఇలా కట్ చేసుకోవడమే. మధ్యలో మజ్జిగ పెట్టి కత్తిపీట అయితే బాగా పదునుగా ఉంటుంది చాకు కంటే. జీడి పొక్కుతుంది, జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలాగ బియ్యం పిండి రాసుకుని చేసుకుంటే పొక్కదు. తర్వాత ఇవన్నీ ఇలాగే తీసుకోవాలి. ఈ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ వాష్ చేసుకోవాలి ఇప్పుడు. అంతే, ఇవన్నీ చూసి చేసాము ఆల్రెడీ. ఇంకొక ఐదు ఉన్నాయి మీకు చూపించడానికి ఇవి తీస్తున్నాను. ఈ ఐదు కూడా తీసేసి చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుని కొద్దిగా వేడి వేడయ్యాక కట్టేసి స్టవ్. పప్పు అంతా ఇంత అయ్యింది. దీన్ని వేసేసుకోవడం. ఇందులో వేసుకుని ఇలా ఎందుకు వేడి నీళ్ళు వేసుకోవాలంటే దీనికి ఉన్న కండ్ర కండ్ర అంటాము, మరి మీరేమంటారో తెలీదు. ఈ కండ్ర అంతా పోతుంది అనమాట. అంటే నాలుగుకి తింటే దురదగా ఉంటుంది, అదొక రకం కండ్ర ఉంటుంది దీనికి. ఆ కండ్ర అంతా పోతుంది. ఇప్పుడు వెంటనే తీసేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసాక తీసి మళ్ళీ ప్లేట్లో తీసేసుకుందాం. ఇందులో ఉంచితే జీడిపప్పు అంతా మెత్తబడిపోద్ది. ఇవి మాకు చిన్న పిక్కలు వచ్చినాయి, తులసి గారు తెచ్చారు.
ఒక రెండు స్పూన్లు నూనె, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇవి జీడిపప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేపుతున్నాను. మసాలాలు అవి మేము వేయించుకోవడానికి ఇలాగే తెచ్చుకుంటాం, జీడి ముక్క అని అంటాం. ఈ జీడి ముక్క అవి వేగిపోయాక ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం రంగు వచ్చాక ఈ రెండు టమాటాలు కట్ చేసుకున్నాయి, ఇవి కూడా వేసేసుకుని దగ్గరికి వేసుకోవాలి. గ్రేవీ బాగా వస్తుంది వీటి వల్ల. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం వేగింది కదా, ఈ రెండు టమాటాలు వేసేసుకుందాం. కొంచెం ముక్క మెత్తబెడితే చాలు, పూర్తిగా వేగక్కర్లేదు. చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మాత్రం వేగితే చాలు, ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లారబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇప్పుడు అదే కళాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ మష్రూమ్ కూడా వేయించేసుకుందాం. కొంచెం ముక్క మెత్తబడేదాకా మష్రూమ్ వేయించుకోవాలి. ఇవి నీరు వచ్చేసినాయి కదా, తీసేసుకుందాం దీంట్లోంచి. అదే మూకుడులో స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుందాం. ఇవి ఎర్రగా వేగిపోవాలి. చల్లారిపోయినాయి, మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక నాలుగు లవంగాలు, ఒక చెక్క, మూడు యాలక్కాయలు, రెండు బిర్యానీ ఆకులు.
ఈ ఉల్లిపాయలు ఎర్రగా ఏగాకనే వేయాలి, పచ్చిగా ఉండగా వేయకూడదు. ఇప్పుడు ఇది టమాటా ప్యూరీ, టమాటా ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. మళ్ళీ ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించాలి, ఎందుకంటే జీడిపప్పు అది వేసాం కదా, ఉల్లిపాయ అడుగట్టేస్తుంది. ఈ నూనె పైకి తేలి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదా, కారం వేసుకుందాం. ఇది కొత్త కారం కదా, స్పూన్నర వేస్తాను. మీ కారాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇప్పుడు మష్రూమ్ వేసుకుందాం. ఒకసారి పైకి కిందకి కలుపుకుని ఈ పేస్ట్ అంతా మష్రూమ్ పడితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకుని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడే ఇప్పుడే సాల్ట్ చూసుకుని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం కట్ చేసిన కొత్తిమీర. కూరలు కూరలో ఎప్పుడైనా కూరలు ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్ను కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ పట్టి కూరకు బాగుంటుంది. ఇలా ఇది గ్రేవీ దగ్గరికి అయ్యేదాకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుని పైకి కిందకి, తర్వాత ఈ జీడిపప్పులు వేసేసుకోవాలి.
లాస్ట్ ఇంకా ఐదు నిమిషాల్లో అయిపోద్ది అనగానే వేసుకోవాలి జీడిపప్పు, లేకపోతే ముక్క అంతా ముక్కలైపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా నీరంతా వాటర్ అంతా పోయింది కదా, ఇది ఇలాగా దగ్గరికి అయిపోయింది. ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కలిపి కట్టే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బౌల్లోకి తీసుకుందాం. కొంచెం ఒక్క నిమిషం ఇలా మూత పెట్టించేసాక అప్పుడు బౌల్లోకి తీసుకుందాం. కర్రీ అయితే ఇలా వచ్చింది చూసారు కదా. జీడిపప్పు mushroom curry చాలా బాగా వచ్చింది. పచ్చి జీడిపప్పు, జీడిపప్పు కాదు పచ్చి జీడిపప్పు mushroom curry బౌల్లోకి తీసుకుందాం. ఇది అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి అమ్మాయిలు. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. అబ్బాయిలు అబ్బాయిలు కూడా బ్యాచిలర్ అబ్బాయిస్ అబ్బాయిలు ఉంటారు కదా, బ్యాచిలర్స్ రూమ్లో చేసుకుంటారు కదా వంటలు అయ్యి, అబ్బాయిలు కూడా ఇలా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూడండి కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకున్నాను. చూస్తారు కదా, పచ్చి జీడిపప్పు mushroom curry. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.
చూడండి, గుమగుమలాడే జీడిపప్పు mushroom curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ చూస్తే నాకు రేగులగుంట, కొయ్యలగూడెం దగ్గర రేగులగుంట అని ఉంది పల్లెటూరు. అక్కడికి వెళ్ళి మేము సెలవులకి వెళ్ళినప్పుడు బాగా తిని ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళు. జీడిపప్పు ములక్కడ కర్రీ వండేది మా పిన్ని, సత్య పిన్ని. చాలా బాగుండేది. దీంట్లో మామిడికాయ ముక్కలు పొలం నుంచి తెచ్చిన మామిడి పళ్ళు ముక్కలు పోసి పెట్టేది నంచుకు సూపర్. ఆవకాయ కలుపుకుని ముద్దపప్పు నెయ్యి కలుపుకుని తినేవాళ్ళని, చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా పెడతాను నేను, అక్కడికి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఆ పల్లెటూరు, ఆ వాతావరణం, ఆ పొలాలు అన్నీ చూపిస్తాను చూడండి. అంతే అండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.